ఏంటి టైం ఇంతైనా కూడా ఇంకా ఎవరు రాలేదేంటి? సరే, నా పని నేను చేసుకుంటా.
హాయ్ అక్క,
హాయ్.
ఎంతసేపు అయింది వచ్చి?
జస్ట్ ఇప్పుడే ఫైవ్ మినిట్స్ అవుతుంది.
ఏంటి ఇంకా ఎవరు రాలేంటి?
బాసు వస్తేనే కదా అందరూ టైంకి వస్తారు, లేదంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వస్తారు.
వేరే వాళ్ళతో మనకెందుకు కానీ ఏంటక్క విశేషాలు?
నువ్వే చెప్పాలి.
ఎరా మామూలే, పెద్దదానివి నువ్వే చెప్పాలక్క.
కొత్తగా పెళ్ళైన దానివి నువ్వే చెప్పు, ఎలా ఉందని కాపురం?
ఏదో అలా అలా.
అలా అలా అంటే?
నా సంగతికి నీకెందుకు కానీ నీ సంగతి చెప్పక్క.
సరే అడుగు.
మీ పెళ్ళైన కొత్తలో నీ కడాయిలో మిర్చిని ఎన్నిసార్లు వేయించుకునేదానివి?
నా కడాయి అంటే కొంచెం క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే అక్క.
ఓ అదా, అసలు నా కడాయి ఎప్పుడు వేడిగానే ఉంటుంది.
మరి బావగారిది?
అది కూడా కాక మీద ఉండేది. ఎప్పుడు నా కడాయిలో పడి వేయించుకుందామని చూసేది.
అవునా? అయితే రోజుకి ఎన్నిసార్లు వేయించుకునేవారు?
నాలుగు సార్లు.
వారానికా?
కాదు,
అయితే రోజుకి ఎన్నిసార్లు వేయించుకునేవాళ్ళు రౌండ్స్?
నాలుగు సార్లు.
ఏం ఉత్సాహం అండి, పనికి మాలిన ఉత్సాహం.
వారానికా?
కాదు, రోజుకు.
రోజుకు నాలుగైదు సార్లా?
ఇందాకే చెప్పాను కదా, నా కడాయి వేడి వేడిగా ఉంటుంది.
ఓకే ఓకే.
సందు దొరికితే చాలు మాకు పండగే పండగ.
చూస్తే అమాయకురాలిగా ఉంటావు కానీ నీలో కాస్త రసకత ఎక్కువే అక్కో.
వయసులో ఉన్నప్పుడు ఆ మాత్రం జోరు హుషారు ఉండకపోతే ఎలా? మా సంగతి సరే కానీ నీ సంగతి చెప్పు.
నీ కడాయిలాగే నా కడాయి కూడా ఎప్పుడూ వేడిగానే ఉంటుంది, కానీ మీ మరిదిదే గరం మీద ఉండదు.
కానీ మరిదిగారిని గరం చేయడానికి నీ పొగలేని కుప్పట్లు ఉన్నాయిగా.
పొగలేని కుంపట్ల ఏంటక్క, నాకేం అర్థం కావడం లేదు.
పొగలేని కుప్పట్లు అంటే తెలీదా? ఇంత చదువు చదివి ఏం లాభం, వేస్ట్.
బా, సోది ఆపుగానే అర్థం చెప్పక్క, చదువుకు దానికి సంబంధం ఏంటి?
మగాడిలా వేడి పుట్టించేటివి మనకు పెద్ద ఎసెట్ అవినవి బయట సాటున ఉన్నవేనే పిచ్చిదానా.
ఓహో అవ్వా, వాటిని మీ మరిది పట్టించుకోడక్క.
మరిది పట్టించుకోకపోతే నువ్వు పట్టించుకో, అప్పుడే మరిదిలో చలనం వచ్చి నిన్ను ఓ పట్టు పడతాడు.
అంతేనంటావా?
మరిదిలో వేడి పుట్టించాలంటే వాటిని కొద్ది కొద్దిగా చూపించాలి, ఊరించాలి, ఉడికించాలి.
అలాగా?
ఏం చేద్దామంటావు మరి?
అలాగే నీ పొగలేని కుంపట్లతో మరిదిలో వేడిని పుట్టించు, ఆనందాన్ని అనుభవించు.
వీటితో ఇంత పని జరుగుతుందని తెలియదక్కా.
పిచ్చిదానా, మన శరీరంలోని ప్రతి పార్టును ఉపయోగించుకోవాలి. ఒక్కొక్క పార్టుది ఒక్కొక్క అందం. టాప్ టు బాటం ప్రతి పార్టు అందమైనదే. వాడుకున్న వారికి వాడుకున్నంత, సుఖపడాలి అనుకున్న వారికి సుఖపడేంత. వెనకటికో పాఠం ఉంది, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. కాబట్టి
ఓకే ఓకే.
నాకు డౌటు, నువ్వు ఇంట్లో నైటీలేనా కదా వాడేది?
ఇంట్లో లేడీస్ అంతా నైటీలే కదా అక్క వాడేది.
పిచ్చిదానా, నైటీలను కేవలం మనం పడుకునే ముందు మాత్రమే వేసుకోవాలి. మిగతా టైంలో భర్తను రెచ్చగొట్టే షార్ట్స్, మిడ్డీస్, చీర, లంగా ఓణి వేసుకోవాలి. అప్పుడే మగాడిలో వేడి పుడుతుంది, అగ్గి రాసుకుంటుంది. ఈ టెక్నిక్ తెలియక చాలా మంది లేడీస్ రోజంతా నైట్ అంతా నైటీలోనే ఉంటూ మగాడికి శృంగారం అంటే విరక్తి కలిగేలా చేస్తున్నారు.
అంతేనంటావా?
ముమ్మాటికి అంతే. మగాళ్ళు పక్క చూపులు చూస్తున్నారంటే కారణం తొంభై శాతం భార్యలదే తప్పు.
నీ చప్పుడు చేయక ఊకోను.
ఓ పది శాతం పక్కింటి వాళ్ళ రుచి చూడాలని కకృతి పడతారు, అది వేరే సంగతి. అసలు ఈ నైటీ భార్యాభర్తల మధ్య శృంగార భావనలకు అడ్డుకట్ట వేస్తుంది. నైటీ వల్ల భర్త మూడాఫ్ అవుతుందని ఓ సర్వేలో వెల్లడైంది.
అవునా?
అవును, పెళ్ళైన ఆడవాళ్ళు నైటీని ఎంత తక్కువ వాడితే అంత మంచిది. భర్త ఉన్నప్పుడు అసలు నైటీలే వాడకూడదు తెలుసా?
మరి ఏం వాడాలి?
లోనేటి జాకెట్లు, టైట్ జాకెట్స్, ట్రాన్స్పరెంట్ చీరలు, టైట్వి, పలచనివి, షార్ట్స్, మిడ్డీస్, ట్రాన్స్పరెంట్ నైటీ లాంటివి వాడాలి.
పోలా అదిరిపోలా.
ట్రాన్స్పరెంట్ నైటీ లాంటివి మగాడిలో వేడి పుట్టించే డ్రెస్సులు. అలాంటి డ్రెస్సులు వేసుకుంటే భర్త మెడపట్టి గెంటినా పెళ్ళాన్ని వదిలిపెట్టి బయటికి పోడు. కాబట్టి నేను చెప్పినట్టు చేసి చూడు, బెస్ట్ రిజల్ట్ రాకపోతే నన్ను అడుగు. ఒక కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలంటే భార్యాభర్తల మధ్య చక్కని అవగాహనతో పాటు అచంచలమైన ప్రేమ, కానీ దాంపత్య సుఖం కూడా ఉండాలి. అప్పుడే ఆ కాపురం పచ్చగా కలకలలాడుతూ ఉంటుంది. అప్పుడే ఆ కాపురం పచ్చగా కలకలలాడుతూ ఉంటుంది.
సరేనక్క, నువ్వు చెప్పినట్టే చేస్తాను. నిజం చెప్పాలంటే నా కలలన్నీ కళ్ళలుగానే మిగిలిపోయాయి ఇన్నాళ్ళు. నీ సలహాలతో సూచనలతో నా శృంగార జీవితం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుందని ఆశ కలుగుతుంది అక్క. Thanks అక్క. మా ఆయనకు విడాకులు ఇద్దామనే ఆలోచన నుండి నన్ను బయటికి లాగావు.
అదిగో శేఖర్ గాడు వస్తున్నాడు. టాపిక్ చేంజ్ చేద్దాం. ఓకే.